తిరువూరు పట్టణంలోని స్వచ్ఛంద సేవా సంస్థ వారి భగవాను శ్రీ రమణ మహర్షి అంధులు, వికలాంగులు అనాథ బాలల సేవా ఆశ్రమం స్వచ్ఛందంగా నడుపుతున్నది. ఆశ్రమంలోని అంధులు, వికలాంగులు, వృద్ధులు, అనాథలు నివసిస్తున్నారు. గత 29 సంవత్సరాల నుండి ఈ ఆశ్రమాన్ని మీలాంటి మానవతా మూర్తులైన దాతల యొక్క సహాయ సహకారములతో నడుపుతున్నది. ఇప్పటి వరకు పాటల కచేరీలు, ఉచిత మెడికల్ క్యాంపుల ద్వారా దాతలు ఇచ్చేటువంటి విరాళాలతో నడుపుతున్నాము. ఈ ఆశ్రమంలోని వికలాంగులు, వృద్ధులు, చెవిటి, బుద్ధిమాన్యం, అనాథలైనటువంటి వారు, వృద్ధులైనటువంటి వారిని హక్కున చేర్చుకొని వారికి విద్య, వైద్య, ఆరోగ్యం, ఆహారం, వస్త్రాలు, వసతులను ఏర్పాటు చేసి వారికి ఒక మంచి లైఫ్ స్టైల్ అందించి వారిని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలని ఈ ఆశ్రమాన్ని స్థాపించడం జరిగింది. ఇప్పటి వరకు ఈ ఆశ్రమాన్ని అద్దె ఇంటిలోనే నిర్వహిస్తున్నాము. పక్కా భవనం నిర్మాణం కొరకు, దానికి సంబంధించిన స్థలము కొరకు మీలాంటి మానవతా మూర్తుల యొక్క సహాయ సహకారములు ఇవ్వాలని కోరుతున్నాము. వారి సహాయార్థం మరియు స్థలం కొరకు, భవన నిర్మాణం కొరకు చేయూతనిచ్చి తోడ్పాటును అందించవలసిందిగా కోరుతున్నాం. దాతలు ఇలాంటి వారికి సహాయం చేస్తే భగవంతుడు మనకి వెయ్యంతలు కలగజేస్తారు. కావున ధర్మాత్ములైనటువంటి మీరంతా ఈ చిన్న ప్రయత్నానికి తోడ్పాటును అందించి ఈ క్రింది మరి అకౌంట్కి కానీ, డీడీ ద్వారా కానీ, లేక గూగుల్ పే, ఫోన్పే ద్వారా కానీ, లేక స్వయంగా కానీ ఆశ్రమానికి వచ్చి విరాళాలు ఇవ్వాలని కోరుతూ ఉన్నాం. PhonePe number 9949784653. దానికి మరి గూగుల్ పే ఉంది, ఫోన్పే ఉంది. కావున మీరు ఇచ్చేటువంటి విరాళాలు మీకు దోచినటువంటి ఆర్థిక సహాయం అందించి ఆశ్రమానికి చేయూతనిస్తారని మరీ మరీ కోరుతూ ఉన్నాం.
వీడక ఉండర దేవుడే అండర నీకు. ఒక పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానడంత ఊపిరి కోసం చేయి చాచడం, కడుపు కాలి కాలి ఇక్కడ బూడిదవుతున్నా, మనిషి అన్నవాడికి మనసే లేకపోయేనన్నా, ఉన్నవాడే కొంచెం ఇస్తే లేని వాడే ఉండడే. కళ్ళు తెరిచి చూడు దేవుడా, అందరూ నీ పిల్లలే.